మొన్న షాపింగ్కి వెళ్ళినప్పుడు పార్టీవేర్ డ్రెస్సెస్తో పాటు ఈ కార్డ్ సెట్ కూడా తెచ్చుకున్నాను అనమాట. మీకు చూపించడమే మర్చిపోయినా. ఇదైతే త్రీ ఫిఫ్టీ రూపీస్కి వచ్చింది. కొంతమంది అడిగినరు ఏ షాప్లో కొన్నావక్క అని చెప్పేసి. దిల్సుఖ్ నగర్లో she needs ఉంటుందండి. ఆ గల్లీలో లైన్గా షాప్స్ ఉంటాయన్నమాట. అక్కడ తీసుకున్న షాప్ పేరు మర్చిపోయినా, అందుకే చెప్పలేకపోతున్నా. కవర్ పైన ఉంటుందంటే కవర్ మీద కూడా లేదనమాట. అండ్ ఇట్లాంటి కార్డ్ సెట్స్ తీసుకున్నప్పుడు మనం ఇంకో స్టిచ్ చేసుకుంటే ఏమంటే చినగకుండా మంచిగా లాంగ్ టైం యూజ్ చేసుకోవచ్చు అనమాట. అందుకని నేను ఒకసారి మొత్తం మళ్ళీ కుట్టేసుకుంటున్నా అనమాట బాటమ్ అండ్ టాప్కి. ఫ్యాబ్రిక్ మాత్రం చాలా బాగుంది. త్రీ ఫిఫ్టీ రూపీస్ కంటే చాలా చాలా వర్తీ ఇది. నాకు ఏదైనా నచ్చితే ఒకటికి పదిసార్లు పొగుడుతూనే ఉంటా. మా అక్కకు కూడా కాల్ చేసి అడిగినా అనమాట, ఇవి మంచిగా ఉన్నాయి నీకు కూడా తీసుకోవాలని చెప్పి. అదేమో నేను బక్క ఉంటా, నాకు సెట్ కావు వద్దులే, అయినా నేను ఫీడింగ్ టాప్స్ వేసుకుంటున్నా కదా అనేసి అన్నదనమాట. అందుకని ఒకటే డ్రెస్ తీసుకొని వచ్చేసిన అనమాట. ఇంతకీ ఎట్లా ఉంది కార్డ్ సెట్ కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.